చెప్పారా?
కృష్ణా.
కృష్ణానా?
కృష్ణా సార్, కృష్ణా.
అమ్మ, కృష్ణా డిస్ట్రిక్టా?
కృష్ణా, అవును సార్, కృష్ణా జిల్లానే.
కృష్ణా district. Okay. వారు టీజీటీ సైన్స్ వారి యొక్క రెస్పాన్స్ షీట్ చూసుకున్నారు. ఎట్లా వచ్చింది ఏంది అనేది దయచేసి వారు షేర్ చేసుకోవడానికి మామూలుగా మీరు అంటే వారు మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మనందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మ thank you Shravani అమ్మ. మీకు ఎట్లా వచ్చింది Response sheet తీసుకున్నారు కదా, ఎట్లా వచ్చినాయి, మీ స్కోర్ ఏంటిది అవి చెప్పారా?
Pleasure sir. 52.5 ఏమో దీనిలో వచ్చాయి సార్, మనకి టీజీటీ సైన్స్ లో వచ్చాయి.
అమ్మా.
టెట్ స్కోర్ ఏమో 14.23 ఉంది సార్.
ఓకే.
సో టోటల్ గా 67 వస్తుంది. ఓవరాల్ 66 పాయింట్ లో ఉంది sir total score.
Total score. Okay, very nice. English proficiency test కూడా రాశారు కదా, అది కూడా ఎట్లా వచ్చింది అమ్మా?
అది నేను 24th morning రాశాను సార్. నాకు 71 మార్క్స్ వచ్చాయి.
ఓహో, వెరీ గుడ్, వెరీ గుడ్. అంటే మనకు క్వాలిఫై క్రాస్ అయిపోయి వెళ్ళిపోయారు.
Yes sir.
Qualify marks cross అయి వెళ్ళిపోయారు. సో ఇప్పుడిప్పుడే స్కోర్స్ వస్తున్నాయి. డియర్ ఫ్రెండ్స్ విన్నారు కదా, వీరు అమ్మాయి శ్రావణి, తర్వాత వారు కృష్ణా డిస్ట్రిక్టే కదా చిన్న, కృష్ణా డిస్ట్రిక్ట్.
అవును సార్, కృష్ణా జిల్లానే సార్, కృష్ణా డిస్ట్రిక్ట్.
అయితే వారికి టీజీటీ సైన్స్ లో వారికి వచ్చిన స్కోర్ మీరు విన్నారు కదా, ఆల్మోస్ట్ ఎన్నమ్మా టోటల్ స్కోరు?
టోటల్ స్కోర్ 66.73 వస్తుంది సార్.
ఓకే, 66.73 TGT score. వారు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా క్వాలిఫై అయ్యారు. మెయిన్ ఆశయం ఈ వీడియో చేయడంలో ఒకటి ఏంటంటే, దయచేసి ఎవరైతే టీజీటీ సైన్స్ రాసారో వాళ్ళకి విజ్ఞప్తి, మీ స్కోర్ను మామూలుగా ఈ యొక్క కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఒకరికొకరు స్కోర్ తెలుస్తుంది. మీ డిస్ట్రిక్ట్ పెట్టండి, కేటగిరీ పెట్టండి, అదేవిధంగా మీ జిల్లా ఏదో కూడా పెట్టండి. అమ్మ మీరు వెనకసిరి ఈ వీడియో మామూలుగా ఏమైతే అంటే లైవ్ వీడియో ఆటోమేటిక్గా యూట్యూబ్లో కంటిన్యూషన్ అవుతుంది.
ఓకే సార్.
తర్వాత కూడా మీరు కూడా కామెంట్ సెక్షన్లో మీ స్కోర్ కూడా పెట్టండి. మన మిత్రులు కూడా ఏంటంటే మిత్రులు కూడా పెడితే ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా మన స్కోర్స్ అంటే కంపారిజన్లో ఎక్కడున్నాము మనం అనేది తెలియడానికి సహాయపడుతుంది.
తప్పకుండా.
బహుశా అమ్మ టీజీటీ సైన్స్ ఒకటే సెషన్లో అయింది కదా అందరికీ, ఒక రోజు అయిందా రెండు రోజులు అయిందా?
అవును సార్. ఒక రోజు జరిగింది సార్. నాకు 2 సెషన్స్ ఏమో సార్, నాకు కరెక్ట్ గా తెలియదు. మార్నింగ్ ఈవినింగ్ కూడా జరిగాయేమో కానీ ఒక రోజే జరిగాయి.
ఆహా, అదే అది ఆల్మోస్ట్ మనకంటే మోర్ దాన్ వన్ సెషన్ అయితే బహుశా మళ్ళా నార్మలైజేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదు సింగిల్ సెషన్లో అయిపోతేనేమో, సింగిల్ సెషన్లో అయితేనేమో అదే ఒకసారి దాన్ని బట్టి కొంచెం చిన్న చిన్న మార్పులకు అవకాశం ఉంటుంది.
మాక్సిమం ఒకటే అయితే ఒకటే అయ్యి ఉండొచ్చేమో సార్. తెలీదు, కరెక్ట్ గా ఐడియా లేదు.
ఒకవేళ నార్మలైజేషన్ అయ్యే అంటే వేరు వేరు సెషన్స్, ఒక మోర్ దాన్ వన్ సెషన్ అయితే మాత్రం నార్మలైజేషన్ జరుగుతుంది. సరే, ఏదైనా మంచి స్కోర్ సాధించిన మిత్రులందరూ కూడా, ఎందుకంటే సైన్స్ అంటే మనకు ఫిజిక్స్, కెమిస్ట్రీ, తర్వాత బయాలజీ, మామూలుగా క్వశ్చన్స్ అడుగుతారన్న విషయం తెలిసింది.
ఓకే. అవును సార్.
జనరల్గా బయాలజీ మిత్రులకు కొంచెం ఫిజిక్స్, కెమిస్ట్రీ, ముఖ్యంగా ఫిజిక్స్ కొంచెం డిఫికల్ట్గా ఫీల్ అవుతారు.
అవును. కొంచెం ఫిజిక్స్ కొంచెం డిఫికల్ట్గా ఉంది సార్.
ఎందుకంటే కొంచెం
ఈ సందర్భంగా ఒకసారి మీకు కూడా thanks చెప్పాలి సార్. ఎందుకంటే మాకు మొత్తం నేను మెథడాలజీ అంతా తెలుగే చదివాను సార్. ఆ తెలుగు చదవడం ఇదేమో కంప్లీట్ ఇంగ్లీష్ అయిపోయింది. ఆ టైంలో చూస్తుంటే ఎక్కడ ఇంగ్లీష్ దొరకలేదు. మీ మోటివేషన్ క్లాస్ అవి వస్తూ ఉంటాయి కదా సార్ రెగ్యులర్గా, అవి చూస్తూ ఉంటే మీ దానిలో గురుకులాలకు సంబంధించి ఇంగ్లీష్లో ఉన్నాయి సార్ క్లాసెస్. అవి 34 వీడియోస్ ప్లేలిస్ట్ ఉంది. అవి కంప్లీట్గా ఒక 2 డేస్ హాలిడేస్ వస్తే మధ్యలో స్కూల్కి నేను ఆ 2 డేస్ కూడా వాటి మీద స్పెండ్ చేసి 2 బుక్స్ దగ్గర పెట్టుకుని కంప్లీట్గా అవి ఫాలో అయ్యా సార్. నాకు మెథడాలజీలో ఇప్పుడు 31 వచ్చాయి అంటే దానిలో ఖచ్చితంగా అది బాగా హెల్ప్ అయింది సార్. ఇంగ్లీష్లో వర్డ్స్ టర్మినాలజీ రాసుకోవడం అది బాగా హెల్ప్ అయింది. ఇంకోటి ఈ బుక్ ఎందుకు చూపిస్తున్నానంటే సార్, నేను మీ లైవ్ క్లాసెస్లో మీరు అడిగారు ఒకసారి మీకు ఏది బుక్ ఉపయోగపడింది ఎస్ఏ బయోలాజికల్ సైన్స్లో అంటే ఆయన గురుకులాల్ మెయిన్స్కి ప్రిపేర్ అయిన బుక్ నాకు బాగా ఉపయోగపడిందని చెప్పారు. నేను వెంటనే ఆన్లైన్లో ఆర్డర్ చేశా సార్. ఇది చేస్తే ఇమీడియట్గా 2 డేస్లో వచ్చింది. నిజంగానే ఈ బుక్లో నుంచి బాగా హెల్ప్ అయింది. దానిలో డెప్త్గా చదవడానికి చాలా హెల్ప్ అయింది. నేను అందుకనే ఈ బుక్ కూడా చూపిస్తున్నాను.
ఓకే అమ్మా, నైస్ అమ్మా. I wish you all the success. మీరు శ్రమ పడ్డారు. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు మీరు మాట్లాడినప్పుడు అనిపించింది, డైలీ స్కూల్కి వెళ్ళి వచ్చి మీరు ఇంటిలోకి మళ్ళీ చదవడం అనేది చాలా గ్రేటు. ఎందుకోసం అంటే ఏదో ఎండాకాలంలో మాత్రం ఒక హాఫ్ సెషన్ హాలిడే దొరుకుతుంది ఒక పూట స్కూల్ అన్నట్టు అన్నారు. మళ్ళీ స్కూల్కు రెగ్యులర్గా వెళ్తూ చదివినా అని చెప్పారు.
అవును సార్.
ఏదైనా మీ యొక్క తప్పనిసరిగా మీరు శ్రమ పడ్డారు, మంచి ఫలితం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మిత్రులు ఎవరైతే లైవ్లో ఉన్నారో వారందరికీ విజ్ఞప్తి. సో దయచేసి మీరు ఏంది అంటే ఇది టీజీటీ సైన్స్ సంబంధించింది ఇక్కడ మాట్లాడుతున్నాం. ఎవరైతే టీజీటీ సైన్స్ రాసారో తప్పనిసరిగా దయచేసి మీ స్కోరు, మీ డిస్ట్రిక్ట్ ఏంది, తర్వాత టోటల్ కలిపి పెట్టండి, మీ టెట్ స్కోరు, తర్వాత మీ యొక్క టీజీటీ సైన్స్లో వచ్చిన స్కోరు కూడా పెట్టండి. సో దానివల్ల మనకి ఏమవుతుంది అంటే ఒక అంచనా వేయడానికి సహాయపడుతుంది. ఎవరో మిత్రులు రాస్తున్నారు, ఈపీటీ రాస్తే 68 అని రాస్తారు, TGT science 60 with TET అని కూడా రాస్తున్నారు. ఏదైనా మంచి అంటే సైన్స్ అంటే ఈజీ కాదు, మీకు తెలిసిందే. ఎందుకంటే టీజీటీ సోషల్ పెట్టారు ఒక మిత్రుడు 71.6 per 100 English qualified అని అన్నారు. వెరీ నైస్ అండి, చాలా మంచి. ఎందుకంటే మనకు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ప్రాణం కదా, అది క్వాలిఫై అయితేనే బహుశా ఇది మనకు వాల్యూ చేయబడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఏదైనా లైవ్లో ఉన్న మిత్రులందరూ కూడా మీరందరూ కూడా మంచి స్కోర్ తెచ్చుకోవాలి, జాబ్ కొట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎస్ఏ బయాలజీ 70 వస్తే with TET any chance from Guntur district OC women. అంటే ఇంక ఎస్ఏ బయాలజీ రిలీజ్ కాలేదు కదా, ఎస్ఏ బయాలజీ మనకు రెస్పాన్స్ షీట్స్ రిలీజ్ కాలేదు, అయితే కానీ మనకు తెలియదు. ఎందుకంటే రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత మనకు ఓవరాల్గా మనకు తెలుస్తుంది, అప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడే మనకు అంచనా వేయడం అనేది ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మనకు టాప్ స్కోర్ ఎట్లుంది మరి, ఎందుకంటే అన్ని మోడరేట్ టు టఫ్ అని అన్నారు. బయోసైన్స్ కాంటెంట్ లో ఆన్సరింగ్ చేయడం అనేది అంత ఈజీ కాదన్నారు. మీరు కూడా రాశారు కదమ్మా, ఎస్ఏ బయోసైన్స్ రాశారు కదా?
అవును సార్. ఎస్ఏ బయాలజీ రాసాను సార్. క్వశ్చన్స్ కొంచెం ఈజీగానే ఉన్నాయి సార్. కాకపోతే ఏంటంటే మాకు ట్విస్టింగ్ వల్ల ఆప్షన్స్ లో ఇచ్చారు.
ఆహా!
కొన్ని కొన్ని ఆప్షన్స్ అన్ని కరెక్ట్ అన్నట్టే ఉన్నాయి.
ఓకే.
మేబీ రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా రెండు మూడింటికి క్లాష్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి సార్. రెండు మూడు ఆప్షన్స్ అందరికీ కరెక్టే ఇచ్చారు. మరి ఆన్సర్ కి చూసుకుంటే గానీ మాకు కూడా ఒక ఐడియా రాదు సార్.
ఓకే. మీకు కూడా మరొకసారి విజ్ఞప్తి, మీకు ఏమైనా ఈవెన్ టీజీటీ సైన్స్ వచ్చాయి కదా కేసు, అందులో ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే ఇన్ టైంలో ఒక మీరు విత్ ఎవిడెన్సెస్ తోటి దయచేసి వాళ్ళకి సబ్మిట్ చేయండి. ఇవాళ కాంపిటీషన్ కదా, ఎవ్రీ హాఫ్ మార్క్ అనేది జాబ్ రావడంలో పోవడంలో ఎంతో కీలక పాత్ర వహిస్తుంది. మీరు కూడా ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోండి, క్వశ్చన్స్ అన్నీ చదవండి. ఇప్పుడు వచ్చిన స్కోరు దయచేసి మళ్ళొకసారి మీ స్కోర్ చెప్పండి అమ్మ.
నాది 67 సార్. 66 పాయింట్లో ఉంది. 66 అనుకోవచ్చు సార్.
ఓకే.
నార్మలైజేషన్ అటు ఇటు అయినా 66.
ఓకే అమ్మా. విన్నారు కదా, అమ్మాయి వారు గుంటూరు. తర్వాత వారి మీ పేరు శ్రావణి అమ్మ ఏదో అన్నారు కదా?
Sravani sir.
Shravani.
Sravani sir.
Okay అమ్మ. ఓకే. అంటే మీరు కేటగిరీ ఓసీ కింద వస్తారా, దేని కింద వస్తారో నాకు తెలియదు.
OC sir. ఓసీనే sir.
Okay. Okay అమ్మ, పర్వాలేదు. సో thank you అమ్మా. ఆ లైవ్లో వచ్చిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరొకసారి కూడా మీరు మంచి స్కోర్ చూసుకోండి. అదే మీ యొక్క స్కోర్స్ని బాగా చూసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీకు ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క APDSC ఆ వెబ్సైట్ ద్వారానే మన ఆబ్జెక్షన్ తెలియజేయచ్చు. కరెక్ట్ ఎవిడెన్సెస్ని మనం standard books, Telugu academy books కానీ గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ కానీ చూసి మనం ఇచ్చేయండి. అందరికీ గుడ్ నైట్ అండి. Thank you. మీ యొక్క వచ్చిన మార్క్స్ను మనకి వీడియో ఏదైతే ఉంటుందో లైవ్లో లైవ్ వీడియోస్ అన్నీ కూడా మనకు వస్తాయి. దానిలో మళ్ళీ కూడా మీ యొక్క స్కోర్ ఎంటర్ చేయండి, మిగతా మిత్రులు కూడా ఎంటర్ చేస్తారు. ఓకే అమ్మా, thank you అమ్మా. గుడ్ నైట్ అమ్మా. Good night.
Okay. Thank you sir. Good night sir. Thank.
Okay, nice.